సంక్రాంతికి భర్త మహాశయులు సినిమా రిలీజ్ అయింది కదా, ఆ సినిమాలో ఆయన కొంచెం వేరియేషన్ అయితే చూపించారు. హాయ్ గైస్, ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే Ravi Teja గారు Irumudi అనే సినిమా రాబోతుందని మనందరికీ తెలుసు. ఆ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. అయితే దీని గురించి మనం కొంచెం క్లారిటీగా మాట్లాడుకుందాం. ఈ అప్డేట్ ఏంటి, రవితేజ గారు మూవీకి సంబంధించిన పోస్టర్ గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక కనుక మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే Mass Maharaja Ravi Teja గారు గత కొంతకాలంగా ఆయన సినిమాలన్నీ ఒకే పందాలో ఉంటున్నాయి. అదే యాక్షన్ సీన్లు, అదే ఫైట్లు, అదే పాటలు, అదే తరహాలో స్టోరీలు చూపించడం, అక్కడక్కడ కొంచెం మిక్సింగ్ చేసినా కానీ ఓవరాల్గా స్టోరీస్ వచ్చేప్పటికి అదే రకంగా ఉంటున్నాయి. మొన్న రిలీజ్ అయిన మాస్ జాతర కూడా అది కొంచెం వేరియేషన్ కనబడినా కానీ పర్లేదు. కానీ సంక్రాంతికి భర్త మహాశయులు సినిమా రిలీజ్ అయింది కదా, ఆ సినిమాలో ఆయన కొంచెం వేరియేషన్ అయితే చూపించారు. ఫుల్ లెంత్ కామెడీతో ఆడియన్స్ని ఆకట్టుకునే విధంగా కొత్త రకం యాక్షన్తో సాంగ్స్ కానీ ఆయన నటన అభిమానుల్ని బాగా ఆకట్టుకుంది. ఇప్పుడు కూడా ఈ సినిమా థియేటర్లో బాగానే జనాలు వెళ్తున్నారు, కలెక్షన్ కూడా బాగానే వస్తున్నాయి. అయితే రీసెంట్గా రవితేజ గారిది Irumudi సినిమా అనే టైటిల్తో ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. ఈ పోస్టర్ చూస్తుంటే పూర్తిగా డెవోషనల్ లుక్లో రవితేజ గారు అయితే కనిపించారు. భర్త మహాశయులు సినిమా తర్వాత రవితేజ గారు నటిస్తున్న ఈ సినిమా మీద కొంచెం అంచనాలు అయితే పెరిగాయి ఈ పోస్టర్ చూసిన తర్వాత. ఎందుకంటే రవితేజ గారు కొంచెం ఆడియన్స్ని, ఆయన అభిమానుల్ని కొత్త రకంగా ఎంటర్టైన్ చేయడానికి ప్రయత్నిస్తున్నారనేది ఈ పోస్టర్ చూస్తే మనకైతే క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ ఒకే రకంగా మనం సినిమాలు చూపించినా కానీ అక్కడ ఏమవుతుందంటే అభిమానులకైనా సరే కొంచెం ఇబ్బంది కలిగేలా ఉంటుంది. కొత్తగా ట్రై చేయాలి, కొత్తగా చూపించాలి, కొత్త స్క్రిప్ట్ని ప్రజెంట్ చేయాలి, కొత్త ధనాన్ని చూపించగలిగితేనే ఎప్పటికప్పుడు అభిమానుల్లో కానీ ప్రేక్షకుల్లో కానీ కొంచెం ఎగ్జైటింగ్ అయితే పెరుగుతుంది అన్నమాట. నాకు తెలిసి ఇప్పుడు రవితేజ గారు ఈ పోస్టర్ చూసిన తర్వాత ఆయన కొత్తగా ట్రై చేస్తున్నారనిపిస్తుంది, కొత్త కథతో ముందుకు రాబోతున్నారు అనేది మాత్రం ఒక క్లారిటీ అయితే వస్తుంది మనకి. కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు నాకు ఈ పోస్టర్ చూసిన తర్వాత ఇది సినిమాలో ఒక పార్టా, లేదంటే కనుక ఫుల్ లెంత్ ఇది డెవోషనల్ మూవీలా ఉంటుందా అనేది అయితే ఒక క్లారిటీ అయితే రావాలి. దానికి సంబంధించి మనకి ఏదైనా క్లారిటీ రావాలంటే ఈ సినిమాకి సంబంధించి ఏదైనా టీజర్ కానీ వేరే ఇంకేదైనా అదర్ ఏదైనా వీడియో రిలీజ్ అయితే, లేదంటే ఏదైనా స్టోరీ లీక్ అయి బయటకు వస్తే మనకైతే ఒక క్లారిటీ వస్తుంది. ప్రస్తుతానికైతే మాత్రం ఇప్పుడు ఈ పోస్టర్ చూసిన తర్వాత అందరికీ రవితేజ గారి మీద కొంచెం ఇంట్రెస్ట్ అయితే బాగా పెరిగింది.
ఆయన ఈ ఫోటో చూసేపాటికి ఎలా చూపించబోతున్నారు, పూర్తిగా డివోషనల్ క్యారెక్టరా లేదంటే మూవీలో ఏదన్నా చిన్న క్యారెక్టర్ అనేది క్లారిటీ రావాలి. కానీ మనకి టైటిల్లో ఇరుముడి అనేది చూసుకుంటే ఇది పూర్తిగా డివోషనల్కి సంబంధించిన మూవీ అనేది ఏదో క్లారిటీ అయితే వచ్చింది మనందరికీ. చూద్దాం ఈ సినిమా సంబంధించిన స్టోరీ కానీ వేరే ఇతరత్ర కాస్టింగ్ కానీ తెలియాలంటే మనం కొన్ని రోజులైతే వెయిట్ చేయాలి. మొన్న రవితేజ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ పోస్టర్ని అయితే రిలీజ్ చేశారు. ఆ రోజే కొంచెం అంచనాలు అయితే బాగా పెరిగాయి అనమాట. రవితేజ గారు ఎప్పుడూ కనపడని విధంగా కొత్తగా కనిపించారు, కొత్త క్యారెక్టర్లు కనిపించారు, ఒక విభిన్నమైన పాత్రని చేయబోతున్నారు అనేది సోషల్ మీడియాలో ఒక చర్చ అయితే బిగిన్ అయింది. కొంచెం ఇంట్రెస్ట్ కూడా పెరిగింది అభిమానులకి. ఎట్లయితే కానీ రవితేజ గారు ఆయన అభిమానులకి కొంచెం కొత్త కథని పరిచయం చేయడానికైతే ఆయన ముందుకు రాబోతున్నారు అనేది మాత్రం క్లారిటీ అయితే మనకు అర్థమవుతుంది. చూద్దాం, రవితేజ గారు ఇప్పుడే కాదు ముందు ముందు కూడా ఇంకొంచెం కొత్త కథలు ఎంచుకోవాలి, కొత్తగా చూపించాలి, కొత్తగా ఎంటర్టైన్ చేయాలనేది మనం కోరుకుందాం. ఏదైనా కానీ భర్త మహాశయులు సినిమా తరువాత ఆయన అయితే వేరియేషన్ అయితే చూపించబోతున్నారు అనేది మనకైతే క్లారిటీ వచ్చింది. దీనికి సంబంధించి మరేదైనా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.